అందరికీ నమస్కారం. October 2024లో మేషరాశి వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఈ నెలలో మీరు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నెల ప్రారంభంలో ఇది క్షీణించడం మొదలవుతుంది. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోకపోతే వైద్య సంరక్షణ అవసరం కావచ్చు మరియు ఆసుపత్రికి కూడా వెళ్ళవలసి అవసరం వస్తుంది. మేము మీ ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే మీ ఆదాయ స్థాయిలు బాగుంటాయి. అయితే నిధుల లభ్యత ఉన్నప్పటికీ కూడా స్థిరమైన ఖర్చులు అనేవి ఉండవచ్చు. ఇక మేషరాశి వారి కెరీర్ గురించి మాట్లాడే ముందు మీరు ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేషరాశి వారి కెరీర్ గురించి మాట్లాడినట్లయితే మాసంలో మితమైన మార్గంలో ఫలవంతంగా ఉంటుంది. 10వ ఇంటికి అధిపతి అయిన శని మహారాజా ఈ నెల మొత్తం తిరోగమన స్థితిలో 11వ ఇంట్లో ఉంటాడు. దీని ఫలితంగా ఉద్యోగ పాత్రలో ఎక్కువగా శ్రమ అవసరం మరియు పని స్థానంలో పని ఒత్తిడి కూడా పెరుగుతుంది. మీ సీనియర్ అధికారులు ఏదో ఒక పని కారణంగా లేదా ఇతర కారణాల వల్ల మీతో వాదించవచ్చు, కానీ వారు మీ ప్రయత్నంతో ఆకట్టుకుంటారు మరియు దానిని వ్యక్తపరచరు. విద్యార్థుల గురించి మాట్లాడితే స్థానికులకు నెల సవాలుగా ఉంటుంది. నెల పొడవునా తిరోగమన శని దృష్టి 5వ ఇంటిపై ఉంటుంది మరియు ఇది మీ జీవితంలో అడుగడుగునా పరీక్షలకు దారితీస్తుంది మరియు పదే పదే వివిధ సవాళ్లను కలిగిస్తుంది. ఏకాగ్రత స్థాయిలో ఆటంకాలు ఉండవచ్చు మరియు తద్వారా ట్రాక్లో ఉండడానికి ప్రయత్నించండి. కుటుంబానికి నెల స్థిరంగా మరియు చక్కగా ఉంటుంది. నెల మొదటి అర్ధభాగంలో 2వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు 7వ ఇంటిలో మరియు 9వ లేదా 12వ ఇంటికి అధిపతి అయిన దేవగురు బృహస్పతి 2వ ఇంట్లో కూర్చుంటారు. అది కుటుంబంలో వృద్ధులు మరియు మహిళలు ఆధిపత్యానికి దారితీస్తుంది. ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే ఈ నెలలో హెచ్చుతగ్గులు అనేవి ఉంటాయి. శని తిరోగమన స్థితిలో నెల మొత్తం 11వ ఇంట్లో ఉంటాడు. ఇది స్థానికుల ఆర్థిక స్థితికి చాలా అనుకూలంగా ఉంటుంది. స్థానికుల ఆదాయ స్థాయిలు సరైన దిశలో పురోగమిస్తాయి మరియు రోజువారీగా పెరుగుతాయి. తద్వారా మొత్తం ఆర్థిక పరిస్థితి రోజురోజుకు మెరుగవుతుంది. ఆరోగ్యపరంగా ఈ మాసం కాస్త బలహీనంగా ఉంటుంది. మీ రాశి వారికి అధిపతి అయిన కుజుడు 3వ ఇంటిలో ఉంటాడు మరియు ఇది సవాళ్లకు వ్యతిరేకంగా మంచి శక్తిని కలిగిస్తుంది మరియు తద్వారా ఇబ్బందులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. October 20 నుండి కుజుడు 4వ ఇంట్లోకి వస్తాడు మరియు దాని బలహీనమైన రాశి అయిన కర్కాటకంలో ఉంచబడుతుంది. ఇది రక్త సంబంధిత సమస్యలు మరియు అసమానతలను, గుండెల్లో మంట మరియు మరిన్నింటికి ఎదుర్కొంటుంది. అలా కాకుండా రాహువు ఈ నెల మొత్తం 12వ ఇంట్లో ఉంటారు మరియు తిరోగమన శని మీ సొంత రాశిలో ఉంటారు. ఇక మంగళవారం నాడు బెల్లంతో చేసిన లడ్డూను కోతులకు తినిపించండి మేషరాశివారు.